అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ ప్రేమ మధురిమ. ఆ అమ్మాయి ఒంటి మీద బట్టలని అని చెప్పడం ఇష్టం లేక సగం చెప్పి ఆగిపోయాడు అసిస్టెంట్. What అంటూ అరిచాడు దక్ష్. అవును సార్ అంటుంటే అతని నేత్రాలు రుధిర మందిరాలయ్యాయి. మీరు రాకపోతే పాపం ఆ అమ్మాయిని అందరి మధ్యలో అని చెబుతూ ఉన్నాడు బాధగా అతను. ఇక్కడ దక్షిత డ్రెస్ మీద చెయ్యి వెయ్యబోతుంటే అతని చేతికి బలంగా ఓ రాడు తగిలి అక్కడే కింద పడిపోయాడు. ఎప్పుడైతే తన డ్రెస్ని లాగడానికి ట్రై చేస్తున్నాడో అప్పుడే అది కంటపడిన దక్ష్ షూటింగ్ కోసం వాడిన రాడ్ని తీసుకొని వాడి మీదకి విసిరాడు. అది సరాసరి అతని చేతికి తగిలి హా అంటూ కింద పడిపోయాడు. ఇక అతను అరిచిన అరుపుకి కైరా ఉలిక్కిపడి తల పక్కకి తిప్పి చూసింది. దీనికోసం అసలు దక్ష్ వస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఇదంటే ముందు నుండి అతనికి పడదు కదా అనుకుంది. అలా సడన్గా వచ్చేసరికి కోపంగా షాకింగ్గా చూస్తూ ఉంది కైరా. కింద పడ్డవాడు చెయ్యి నొప్పికి హా అంటూ అరుస్తూ తల తిప్పి దక్షిని చూసి కోపంతో లేచి నిలబడి రేయ్ అంటూ లెఫ్ట్ హ్యాండ్తో దక్ష కాలర్ పట్టుకోబోతే అంటే రైట్ హ్యాండ్కి రాడ్ తగిలిందిగా లేపలేకపోతున్నాడనమాట చేతిని. ఇక వాడి హ్యాండ్ని గట్టిగా పట్టి డొక్కలో గట్టిగా ఒక పంచ్ ఇచ్చాడు. ఏదో జరుగుతుందని అయితే అర్థమవుతోంది దక్షితకి. ఆమె ఇదంతా పట్టించుకునే లోకంలో లేదు. ఎప్పుడైతే తన ఒంటి మీద నుండి తన టాప్ లాగి పడేశాడో అప్పుడే ఆమె అస్తిత్వం చచ్చిపోయినట్లు అనిపించి అటువైపు తిరిగి ఉంది. ఇక దక్ష తల తిప్పి ఆమె హెయిర్తో కవర్ చేసిన వీపు కనిపించి అతని ఒంటి మీద ఉన్న బ్లేజర్ తీసి దగ్గరికెళ్ళి ఆమె చుట్టూ కప్పి ఇటువైపు తిరగగానే అంత నొప్పిలో కూడా వాడి అహం దెబ్బతిన్నవాడిలా అదే లెఫ్ట్ హ్యాండ్తో దక్షిని కొట్టబోతుంటే ఇటువైపు తిరిగాడు. ఈ టైంలో వాడి పంచ్ ఎదురుగా ఉన్న క్యారవాన్కు తగిలి ఇంకో చెయ్యి కూడా పని చేయకుండా చేసుకున్నాడు. దక్ష్ పెదవులపై కన్నింగ్ స్మైల్ వచ్చి చేరగా ఎదురుగా ఉన్న ఖైరా మాత్రం కోపంతో రగిలిపోతోంది. ఆమె అంతా రగిలిపోవడానికి రెండు కారణాలున్నాయి. ఒకటి దక్షిత కోసం వచ్చాడని, ఇంకొకటి అతను వేసుకున్న బ్లేజర్ ఇంతవరకు ఎవరూ కనీసం టచ్ కూడా చేయలేదు, అలాంటిది ఆమెకు వేశాడని. ఇంకా కోపం పెరిగిపోయింది. దక్షితని అక్కడికక్కడే ముక్కలు ముక్కలుగా నరికేయాలన్నంత కోపం. కానీ ఇప్పుడు దక్ష సపోర్ట్ ఉండేసరికి ఏం చేయలేకపోతున్నాను అని ఆమె కోపాన్నంతా కళ్ళల్లో కురిపిస్తూ నిప్పులు కక్కుతోంది. ఇక్కడ దక్షిత ఎవరిని పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. అలా ఏడుస్తూ ఉండగా ఆమె ఒంటి మీదకి ఏదో స్పర్శ తగిలినట్లు అనిపించి కన్నీటితోనే చిన్నగా కళ్ళు పక్కకు తిప్పి చూసింది. మార్నింగ్ దక్ష వేసుకున్న బ్లేజర్ కనిపించగానే ఆమె కళ్ళు పెద్దవయ్యి షాక్లోనే ఉండిపోయింది. ఇక చుట్టూ వేసిన బ్లేజర్ జారుతుండగా టక్కున ఆమె చేతులతో కింద పడకుండా పట్టుకొని రెండు చేతులు తొడిగించి నిండుగా చుట్టుకొని ఇటువైపు తిరిగిన తనకి గుడ్లు బయటకి పొడుచుకొచ్చాయి. ఆమె కోసం అతను వాడితో ఫైట్ చేస్తున్నాడు అన్నదానికి.
దక్ష ఇమ్రాన్ని షార్పుగా చూస్తూ, ఇంకొకసారి నువ్వు నా గాలిని కూడా టచ్ చేయడానికి వీల్లేదు. ఏంట్రా నా దగ్గర పనిచేసే వాళ్ళని అవమానిస్తే నన్ను అవమానించినట్లే అని ఫీల్ అయ్యి తనని అందరి ముందు ఇన్సల్ట్ చేయాలని చూస్తావా రాస్కెల్? అలా చేస్తుంటే నిన్ను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా you bastard అంటూ వాడి కడుపులో కాలితో గట్టిగట్టిగా గుద్దుతుంటే దక్ష కాలు పట్టుకున్నాడు ఇమ్రాన్ లాగిపడేద్దామని. అతను అటు లాగుతుండగా ఫోర్స్గా అతని కాలుని గట్టిగా లాక్కొని కడుపులో గట్టిగా ఓ పంచ్ ఇవ్వగానే వెళ్ళి వెనక ఉన్న షూటింగ్ సెటప్కి తగిలి కింద పడ్డాడు. ఇక వాడిని చూసి కిల్లింగ్ లుక్స్తో చూస్తూ హిట్ చేసిన కాలుని సెట్ చేసుకుంటూ కార్నర్ స్మైల్ చేస్తూ తల తిప్పి కైరాని చూశాడు. కోపంగా చూస్తూ కనిపించింది. ఎప్పుడు వచ్చాడో తెలీదు. ఆమె ముందు నిలబడి కోపంతో ఆమె చెంప చెల్లుమనిపించాడు దక్ష. అంత ఫోర్సుగా కొట్టేసరికి వెళ్ళి బలంగా ఫ్లోర్ మీద పడింది కైరా. You idiot, అసలేం చేస్తున్నావే? నువ్వు నా దగ్గర పనిచేసే తనని అవమానిస్తావా? How dare you? మనిద్దరం జస్ట్ మూవీలో యాక్టర్స్ మాత్రమే. ఆఫ్ స్క్రీన్ నువ్వెవరో నేనెవరో. నా గురించి నా కోసం స్పై చేయడానికి నువ్వెవరో. లుక్ కైరా, ఎక్కువ చేశావంటే నీతో సైన్ చేసిన మూవీని వెనక్కి తీసుకుంటా, అర్థమవుతుందా? బీ ఇన్ your limits అని వేలు చూపిస్తూ చెప్పి తల తిప్పి దక్షితని చూశాడు. ఆమె కళ్ళు నీటి కుండలుగా తలపిస్తున్నాయి. పక్కన ఉన్న తన డ్రైవర్కి సైగ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు దక్ష్. అమ్మా, మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను రండమ్మా అనగానే తలెత్తి ఎదురుగా ఉన్న దక్షని చూసింది. కనిపించలేదు. వెళ్ళిపోయాడని అర్థమవుతుంటే ఇక సరే అంటూ అక్కడి నుండి కారులో ఇంటికి వెళ్ళిపోయింది దక్షిత. వాళ్ళు చేసిన అవమానం బాధగా అనిపించినా దక్ష ఆమెకు సపోర్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అసలు ఇదంతా కలయా నిజమా అనిపిస్తోంది. నిజంగా కాపాడతాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫైట్ చేస్తున్నప్పుడు అతనిలో ఫైరింగ్ గుర్తొస్తుంటే అప్పటి వరకు ఏడ్చిన దక్షిత ఆమె పెదవులు సన్నటి స్కార్ఫ్లా వచ్చింది. ఇక ఇక్కడ దక్ష మిగిలిన షూట్ ఆ రోజు ఫినిష్ చేసుకొని ఇంటికి చేరుకునేసరికి 9:30 అయింది రాత్రి. దక్ష కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంది దక్షిత. ఎందుకో ఆఫ్టర్నూన్ జరిగిన సంఘటన నుండి అతను బాగా గుర్తొస్తుంటే ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంది. కానీ ఆ రోజు ఇంకా రాకపోవడంతో హాల్లో టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంది. ఏమైందమ్మా, ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు అన్న వాయిస్ వినిపించగానే తల తిప్పి బాలాజీని చూసింది. అది అన్నయ్య, మీ ఫ్రెండ్ ఇంకా రాలేదు, టెన్షన్గా అనిపిస్తోంది. దేనికి టెన్షన్ అనగానే ఆఫ్టర్నూన్ జరిగింది మొత్తం చెప్పింది దక్షిత.
అంత జరిగిందా? అవునన్నయ్య. పోనీలే, వాడు కనీసం మానవత్వంతోనైనా కాపాడాడు. అవునన్నయ్య, మీ ఫ్రెండ్ చాలా మంచివారు అంటుంటే, ఇంత అల్ప సంతోషమేంటి తల్లి నువ్వు? వాడు నిన్ను రోజు టార్చర్ చేస్తాడు, అవన్నీ భరిస్తూ ఈరోజు ఒక్కసారికి నిన్ను కాపాడినందుకు నీ దృష్టిలో దేవుడయ్యాడు కదా. వాడు కాదమ్మా, నువ్వు చాలా మంచిదానివి అంటుంటే, అదేం లేదన్నయ్య అంటుంటే వచ్చాడు దక్ష్. అప్పటి వరకు మాట్లాడుకున్న మాటలు అక్కడే ఆగిపోయి కోపంగా లోపలికి వెళ్ళిపోతున్న అతన్ని చూసి, అన్నయ్య డిన్నర్ చేద్దురు, మీ ఫ్రెండ్ని తీసుకుని రండి అంటుంటే నవ్వి సరే అంటూ వెళ్ళాడు. దక్ష్ అంటూ పిలిచాడు. అప్పుడే ఫ్రెష్ అయ్యి నైట్ ట్రాక్ వేసుకొని న్యూస్లో అతని గురించి వస్తున్న రూమర్స్ని చూస్తూ దక్ష్ అతని పిలుపుకి తల తిప్పి చూసి రారా అన్నాడు. నువ్వే రారా, డిన్నర్ చేద్దాం. ఆకలిగా లేదు. ఏంట్రా వాటి గురించి మనసు పాడు చేసుకుంటున్నావా అన్నాడు సోషల్ మీడియాలో వస్తున్న రూమర్స్ని చూస్తూ. అవి నాకు కామనే కదా, ఈరోజు ఏమైనా కొత్తగా వస్తున్నాయా? మరెందుకు ఆకలిగా లేదు అంటున్నావు? మాట్లాడలేదు దక్ష్. నువ్వు తినకపోతే నేను తినను అంటూ అక్క నుండి వెళ్తుంటే, ఏంట్రా బ్లాక్మెయిల్ చేస్తున్నావా? నువ్వు ఎలాగైనా అనుకో అంటూ వెళ్ళిపోతుంటే, వస్తున్నా ఆగు అంటూ హోమ్ థియేటర్ ఆఫ్ చేసి అతని వెనకాలే వచ్చాడు దక్ష్. ఇక ఇద్దరూ వచ్చి కూర్చున్నారు. ఎందుకో ఎన్నడూ లేనిది దక్ష్ని చూస్తుంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తోంది. ఇక వాళ్ళకి సర్వ్ చేసి పక్కకు నిలబడే దక్షిత దక్ష్కి ఎదురు పడలేక అతనికి దూరంగా నిలబడింది. బాలాజీ ఆమె ఫీలింగ్స్ని అర్థం చేసుకుని దక్షితను చూసి నువ్వు లోపలికి వెళ్ళు అన్నట్లు సైగ చేశాడు. ఇక మెల్లగా అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళింది. వెళ్తున్న తనని తల తిప్పి చూశాడు దక్ష్. అతని భుజం మీద చేయి వేసి చిన్నగా ప్రెస్ చేశాడు బాలాజీ. తల తిప్పి కోపంగా చూసి ప్లేట్లోనే హ్యాండ్ వాష్ చేసుకుంటుండగా చేయి పట్టి ఆపి, ఎందుకురా అలా చేస్తావు? తనెందుకో ఇబ్బంది పడుతోంది, వెళ్ళనివ్వు అంటుంటే కాల్ చేసేలాగా చూశాడు. తన మాటలు డోర్ దగ్గరే నిలబడి విన్న దక్షిత వెంటనే దక్ష్ ముందు ప్రత్యక్షమై ఖాళీగా ఉన్న ప్లేట్లో వడ్డించింది. ఇక అతని ఈగో సాటిస్ఫై అయి మళ్ళీ తినడం మొదలుపెట్టాడు. అబ్బా ఏం ఈగోరా బాబు. ఇక దక్షితకి అర్థమైంది తను లేకపోతే అతను తినడు అని. అది మరి పంతంతోనా లేక ఇంకే వేరే ఫీలింగ్ ఉందా అని కానీ తెలీదు. ఇక వాళ్ళు తినేసి అక్కడి నుండి లేచి దక్షితని ఓ చూపు చూసి వెళ్ళిపోయాడు దక్ష్. ఆ చూపుకి అర్థమేంటో ఆమెకు అసలేం అర్థం కాలేదు. ఎందుకలా చూశాడు? ఎవరిని అడగాలో కూడా అర్థం కాకపోతుంటే అడిగితే కూడా బాగోదని ఇక ఏదేమైనా కానీ అతనికి కాఫీ బాకీ ఉన్నాను ఈరోజు అనుకుంటూ కాసేపటికి రూమ్కి వెళ్ళింది. ఇక ఎప్పటిలాగే అతని రూమ్కి వెళ్తున్నప్పుడు ఆమెలో అలజడి.
ఆ రోజు కూడా ఉండడంతో కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని లోపల అడుగుపెట్టిన తనకి కౌచ్లో ఆరాంగా క్రాస్ లెగ్స్తో చాలా అంటే చాలా యాటిట్యూడ్గా కూర్చున్న అతను కనిపించగానే గతుక్కుమంది. తను రూమ్కి రాగానే ఎప్పుడూ కనిపించలేదు కదా, ఇప్పుడు కూడా అలాగే బాల్కనీలో ఉన్నాడేమో అనుకుంది. ఇక అడుగు ముందుకు పడడం లేదు అతని సూటి చూపులకి. ఎందుకలా చూస్తున్నాడో కూడా అర్థం కావట్లేదు. తల పూర్తిగా కిందకి దించి ఒక్కో అడుగు వేస్తూ దగ్గరికెళ్ళి నిలబడింది. ఏంటి నిన్ను రూమ్కి రమ్మని బ్రతిలాడుకోవాలా అంటుంటే అర్థం కాకుండా చూస్తోంది. నిన్ను కాపాడినందుకు హ్యాపీగా ఫీల్ అవుతుంటావు కదా, ఎందుకు కాపాడానో కూడా చెబుతా విను. ఇదంతా చెప్పడం నాకు ఇష్టం లేదు, బట్ నువ్వు నన్ను వేరే విధంగా, వేరే విధంగా అంటే ఏంటో అనుకునేరు, పాప మీద సాఫ్ట్ కార్నర్ ఉందని అని అనుకుంటుందేమో అని క్లారిటీ ఇస్తున్నా. వాడు నన్ను ఏం చేయలేక నా దగ్గర వర్క్ చేసే వాళ్ళని అవమానిస్తే నన్ను అవమానించినట్లుగా సో అని ఆగిపోయాడు. చెప్పడం పూర్తయిపోయింది అన్నట్లు. సరే కానీ మార్నింగ్ నువ్వేదో శపథం చేశావు, నేనిచ్చిన పనిష్మెంట్ పూర్తయ్యాయా? అయ్యాయని తలూపింది. నా మిస్ అయిన కాఫీ అన్నాడు. అతను అలా అడిగాడో లేదో పక్కన గ్లాస్ టేబుల్పై ఉన్న ఫ్లాస్క్ తీసి కప్లో పోసి అతని చేతిలో పెట్టగానే కళ్ళు చిన్నవి చేసి, ఏంటి జోక్ చేస్తున్నావా? మిస్ అయిన కాఫీని మిస్ అయిన సమయానికి ఇవ్వాలి అంటుంటే ఇప్పుడు తను తల పైకెత్తి చూసింది. ఎందుకంటే మిస్ అయిన సమయం అని అతను మెన్షన్ చేయలేదుగా అని. ఆమె చూపులకి అర్థం తెలుసుకోలేనంత చిన్నపిల్లాడేం కాదుగా. ఒక హైబ్రో అప్ చేసి ఆమెను చూశాడు. ఎందుకంటే లాజిక్స్ కూడా వెతుకుతుందా అని. మరి పగిలిన కాఫీ కప్ అనగానే ఆ కప్ తీసి అతని చేతిలో పెట్టింది. అందులో కాఫీ పోసి, ఇదిగోండి సార్, ఇదే కాఫీ కప్ అనింది. ఆ కప్ని మైక్రోస్కోప్ కదా స్కాన్ చేసినట్లు స్కాన్ చేసి చూస్తున్నాడు. నిజంగానే అది మార్నింగ్ పగిలిన కాఫీ కప్నే అని అతనికి సెకండ్లో అర్థమవుతుంటే ఈ స్మార్ట్నెస్ని కెరియర్ మీద ఫోకస్ చేయాల్సింది, ఇప్పుడు ఇక్కడ ఉండేదానివి కాదు అని కాఫీ సిప్ చేస్తున్నాడు. మామూలుగా అయితే ఆ కాఫీ తీసుకొని ఆమె మొహం మీదే విసిరేసేవాడు. కానీ ఇప్పుడు అతనికి అతని బ్రెయిన్కి కాఫీ అవసరం అనిపించింది. తల పగిలిపోయేంత హెడేక్ వస్తోంది. కరెక్ట్ టైంలో తెచ్చిన ఆమెను ఓసారి పైనుండి కింది వరకు స్కాన్ చేసి, నువ్వు హ్యూమన్ సైకాలజీ మీద రీసెర్చ్ చేసావా ఏంటి అన్నాడు. అర్థం కాకుండా చూసింది అతని మాటలకి. నీ కోడి బ్రెయిన్ ఇంత షార్పుగా ఎలా పనిచేస్తుందా అని అంటుంటే మూతి ముడుచుకొని చూస్తోంది అతన్ని. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.